దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Emmaus Institute of Theology Bible College నుండి మీకు శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. నిర్గమకాండంలో ముఖ్యంగా మోషేను గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుని పోతూ ఉన్నాం. మోషే యొక్క తల్లిదండ్రులు, తండ్రి అమ్రాము. ఈ అమ్రాము కహతి యొక్క కుమారుడు. ఈ కహతి అనే వ్యక్తి లేవి యొక్క కుమారుడు. అనగా అమ్రాము లేవికి మనవడవుతాడు. ఈ అమ్రాము యొక్క భార్య యోకెబెదు, అనగా మోషే యొక్క తల్లి. వీరు లేవి గోత్రానికి చెందినటువంటి వారు. యోకెబెదు కూడా లేవి గోత్రానికి చెందినటువంటిదే. వీరికి ముగ్గురు సంతానం కలిగారు. ఆ ముగ్గురు సంతానం అహరోను, మిర్యాము, మోషే. ఐగుప్తు దేశంలో ఈ కుటుంబాన్ని దేవుడు ప్రత్యేకపరిచి ఐగుప్తు యొక్క ఇశ్రాయేలీలు, ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీల యొక్క విమోచన కొరకు దేవుడి కుటుంబాన్ని ప్రత్యేకపరుచుకున్నట్లుగా మనకి కనబడుతుంది. ఈ అమ్రాము, యోకెబెదులో అనేటువంటి వీరు సంతానమును దేవుడు తన ప్రజల యొక్క విమోచన కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడు. మోషే అనగా అర్థం ఏమిటంటే నీటి నుండి తీయబడిన వాడు అని అర్థం. ఎందుకనో మోషే జీవితంలో నీటి అనుభవాలే మోషే జీవితంలో ఎక్కువగా మనకు కనబడతాయి. మోషేకు నీళ్లకు ఎక్కడో అవినాభావ సంబంధం ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. ఉదాహరణకి తాను తన తల్లి జమ్ముపేటలో అతన్ని పెట్టి నైలు నదిలో వదిలినప్పుడు ఫరో కుమార్తె అతన్ని నీటిలో నుండి బయటికి తీస్తుంది. అక్కడి నుంచే ఈ నీటి ప్రస్తావన అన్నటువంటిది మోషే జీవితంలో మనకి ప్రత్యేకంగా కనబడుతూ ఉంటుంది. రెండవ సందర్భం, ఐగుప్తులోనికి దేవుని చేత పంపబడిన తర్వాత ఫరో ఎదుట తాను చేసిన మొదటి అద్భుతంలో 10 తెగుళ్ళలో మొదటి తెగులు నీళ్లను రక్తంగా మార్చటం. అక్కడ కూడా నీరే అనే ప్రస్తావన మనకి కనబడుతూ ఉంటుంది. మోషే నీటిలోని తీయబడ్డాడు, అదే నీళ్లను రక్తంగా మార్చటం జరుగుతుంది. మూడవది, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుంచి బయటికి తీసుకువచ్చేటప్పుడు ఎర్ర సముద్రం దగ్గర మరలా నీటి ప్రస్తావన మనకు వస్తుంది. సముద్రమును, ఎర్ర సముద్రమును నీటిని రెండు పాయలుగా చేయటం. తర్వాత మూడవ ప్రస్తావన మనం గమనించినప్పుడు బండలో నుండి నీళ్లను రప్పించటం. దేవుడు బండతో మాట్లాడమని చెప్పినప్పుడు మోషే ఆ బండ దగ్గరికి వెళ్ళి ప్రజలు తనను విసిగించుచున్నందువలన తన చేతిలో ఉన్నటువంటి కర్రను తీసి ఆ బండను కొట్టినట్లుగా రాయబడింది. ఈ విధంగా మోషే జీవితంలో నీటి ప్రస్తావన అనేది ఒకటి నీటిలో నుండి తీయబడినట్లుగా, రెండు నీళ్లను రక్తంగా మార్చినట్లుగా, మూడు నీళ్లను రెండు పాయలుగా చేసినట్లుగా, నాలుగు బండలో నుండి నీటిని రప్పించినట్లుగా, ఈ నాలుగు సందర్భాలు మోషే జీవితంలో నీరు అనేటువంటి ఆ సందర్భాలు మనం చూడగలుగుతాం. అయితే ఏ నీటిని ఏ నీటిలో నుంచి తీయబడ్డాడో, ఏ నీళ్లను రక్తంగా మార్చాడో, ఏ నీళ్లను రెండు పాయలు చేశాడో, ఏ నీళ్లను బండలో నుండి రప్పించాడో, చివరికి తాను కనాను దేశంలోనికి వెళ్ళకపోవటానికి కూడా ఆ నీరే సమస్యగా మారింది. కారణం ఏమిటంటే ఇశ్రాయేలు ప్రజల్ని ద్రోహులారా అని మాట్లాడటం, మాట్లాడమని బండతో మాట్లాడమని చెప్పినప్పుడు ఆ బండను తన చేతిలో ఉన్నటువంటి కర్రతో కొట్టడం, అక్కడ ప్రజల ఎదుట దేవుణ్ణి మహిమపరచకపోవటం, ఈ కారణాల వలన తాను వాగ్దాన దేశంలోనికి ప్రవేశించలేకపోయాడు. దూరం నుండి చూశాడే తప్ప అందులో ప్రవేశించలేకపోయాడు. ఇలా మోషే యొక్క జీవితంలో మోషేకు నీటికి అవినాభావ సంబంధం ఉన్నట్లుగా మనకి కనబడుతుంది. 3 నెలలు తన తల్లి దాయగలిగింది, దాచగలిగింది. కారణం ఏంటంటే తాను పుట్టినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, అప్పటికి ఫరో హెబ్రీయుల యొక్క మగపిల్లల సంతతిని హతం చేస్తూ ఉన్నాడు, నాశనం చేస్తూ ఉన్నాడు. ఈ హెబ్రీయుల మగపిల్లలందరినీ కూడా చంపుతూ ఉన్నాడు. అటువంటి దినాలలో మోషే పుట్టాడు. 3 నెలల వరకు తన తల్లి దాయగలిగింది. ఆ తర్వాత తాను దాచలేక ఒక జమ్ము పెట్టిని చేసి నైలు నదిలో వదిలిపెట్టడం మనం చూస్తాం. ఆ తర్వాత ఫరో కుమార్తె మోషేని కనుగొని అతన్ని ఆ జమ్ము పెట్టెలోంచి తీసి ఇతడు హెబ్రీయుల పిల్లవాడు అని గుర్తించి తన కుమారుడుగా తన దగ్గరే మోషేను పెంచినట్లుగా మనం చూస్తాం. ఆమె ఆ పిల్లవాడికి మోషే అను పేరు పెట్టింది. అనగా నీటిలో నుండి తీయబడిన వాడు అని అర్థం.
ఈ విధంగా మోషే యొక్క జీవితంలో మనం ప్రాముఖ్యమైనటువంటి విషయాలను అయితే మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అయితే మోషే జీవితాన్ని మూడు భాగములుగా విభజించినట్లయితే ఆయన జీవితం మనకి ఎక్కువగా అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. మోషే జీవితం అనగా 120 సంవత్సరాలు జీవించినటువంటి మోషే జీవితాన్ని మూడు భాగములుగా మనం విభజించినట్లయితే మొదటి భాగము ఐగుప్తు జీవితం మనకి కనబడుతుంది మోషేలో. రెండవ భాగము మిద్యాను జీవితం కనబడుతుంది రెండవ భాగంలో. మూడవ భాగంలో ఎడారి జీవితం మనకి కనబడుతుంది. మొదటి భాగంలోనేమో ఐగుప్తు జీవితం, రెండవ భాగంలోనేమో మిద్యాను జీవితం, మూడవ భాగంలో ఎడారి జీవితం కనబడుతుంది. ఈ మూడు సందర్భాల్లో, ఈ మూడు రకాలైనటువంటి విభజనలో మోషే ఐగుప్తులో 40 సంవత్సరాలు, మిద్యానులో 40 సంవత్సరాలు, ఎడారిలో అనగా అరణ్యములో 40 సంవత్సరాలు మనకి ఆయన జీవితం కనబడుతుంది. ఐగుప్తు దేశంలో ఫరో కుమార్తె కుమారుడుగా 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నాడు. అక్కడ సకల విద్యలు అభ్యసించిన వాడిగా, ఫరో కుమార్తె కుమారుడుగా, ఫరో తర్వాత తాను సింహాసనమును అధిష్ఠించవలసిన వాడిగా కనబడతాడు మోషే 40 సంవత్సరాలు. ఆ 40 సంవత్సరములు ఐగుప్తులో ఉండగానే ఒకరోజు ఒక హెబ్రీయుడికి ఐగుప్తుడికి గొడవ జరుగుతూ ఉండగా మోషే వెళ్ళి ఐగుప్తుడిని కొట్టినప్పుడు అతడు చనిపోతాడు. ఆ సమయంలో మోషే భయపడి ఐగుప్తుని విడిచి మిద్యానుకు వెళ్ళటం మనం చూస్తాం. అక్కడి నుంచి మోషే జీవితంలో సెకండ్ పార్ట్, రెండవ భాగం మొదలవుతుంది. అదే మిద్యాను జీవితం. ఈ మిద్యాను జీవితంలో కూడా ప్రాముఖ్యంగా 40 సంవత్సరముల యొక్క జీవితం చరిత్ర మనకి కనబడుతుంది. మిద్యాను దేశంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ నీళ్లు చేది పోసినట్లుగా అక్కడున్నటువంటి మిద్యాను స్త్రీలు ఆడపిల్లలు కనిపించినప్పుడు వారి గొర్రెలకు నీళ్లు చేది పోసినట్లుగా కనబడుతుంది. ఆ తర్వాత మిద్యాను యాజకుడైనటువంటి యిత్రో మోషేను గురించి చెప్పినప్పుడు యిత్రో తన దగ్గరికి అతన్ని తీసుకొని తన కుమార్తె అయినటువంటి సిప్పోరాను ఇచ్చి మోషేకి వివాహం చేస్తున్నట్లుగా మన దేవుని వాక్యంలో చూడగలుగుతాం.
వివాహం చేశాడు. ఆ తరువాత 40 సంవత్సరములు ఈ మిద్యాను అరణ్యములో మోషే గొర్రెలను మేపుతున్నట్లుగా కనబడుతూ ఉంటుంది. ఇది మిద్యాను జీవితంలో ఉన్నటువంటి మోషే యొక్క 40 సంవత్సరముల జీవితంగా మనం చూస్తూ ఉంటాం. ఐగుప్తు యొక్క జీవితం 40 సంవత్సరములైతే మిద్యాను యొక్క జీవితం మరొక 40 సంవత్సరాలుగా మనం విభజించి చూడవచ్చు. ఈ మిద్యాను జీవితంలో 40 సంవత్సరాలు గొర్రెలను మేపున్నవాడుగా, అక్కడ వివాహము చేసుకున్నవాడిగా కనబడతాడు. మూడవ విశేషత ఏమిటంటే మిద్యాను జీవితంలో పొదలో దేవుని ప్రత్యక్షత మోషేకి కలగటం. మిద్యానులోనికి వచ్చిన తర్వాత తనకి వివాహం జరగటం, తన వీళ్ళ మామైనటువంటి యిత్రో యొక్క మందను మేపటం, ఇది రెండు విషయాలు మనకి కనబడుతూ ఉంటే, మూడవ విషయం ఐగుప్తులో నుండి వచ్చినటువంటి మోషేకి పొదలో దేవుని ప్రత్యక్షత కనబడుతున్నట్లుగా మనం చూస్తాం. ఒకరోజు మోషే గొర్రెలను మేపుతూ ఉండగా పొద అగ్నిలో మండుతున్నటువంటి ఒక పొద కనబడింది. ఆ పొద నడుమ అగ్ని మండుచున్నది కానీ పొద కాలిపోవటం లేదు. ఈ వింత ఏమిటో చూద్దామని మోషే దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక స్వరం వినబడతా ఉంది. మోషే, నువ్వు నిలబడిన స్థలం పరిశుద్ధ స్థలం కనుక నీ చెప్పులు విడువమని ఒక స్వరం వినబడినప్పుడు వెంటనే దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పొద యొక్క దర్శనం, ఈ పొద యొక్క ప్రత్యక్షత మోషేకు దేవుడు అర్థమయ్యేటట్లుగా చెప్పాడు. ఈ పొద యొక్క దర్శనంలో కనబడుతున్నటువంటి పొద ఎవరో కాదు, ఇశ్రాయేలీయులే. ఆ పొద నడుమ ఉన్నటువంటి అగ్ని, మండుచున్నటువంటి అగ్ని వారు పొందుతున్నటువంటి శ్రమలకు సూచనగా కనబడుతూ ఉంది. అయితే ఆ అగ్నిలో పొద కనబడుతున్నది కానీ అది కాలిపోవటం లేదు అని వ్రాయబడింది. అనగా ఆ శ్రమలలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల్ని అగ్ని వంటి శ్రమల్లో నుండి దేవుడు విడిపిస్తానని ఆ పొద యొక్క ప్రత్యక్షత ద్వారా దేవుడు మాట్లాడినట్లుగా మనం అర్థం చేసుకుంటాం. ఇది మండుచున్నటువంటి పొద యొక్క ప్రత్యక్షత, దాని యొక్క అర్థం. పొద ఇశ్రాయేలీలు, అగ్ని వారు పొందుతున్న శ్రమలు, పొద కాలకపోవటం అనేది ఆ శ్రమల్లో నుండి దేవుడు విడిపించటం. అందుకే వారు విడిపించబడాలంటే మోషేను దేవుడు ప్రత్యేకపరచుకుంటున్నాడు, మోషేను దేవుడు పిలుచుకుంటున్నాడు, దేవుడు పిలుస్తూ ఉన్నాడు ఆ పొద యొక్క ప్రత్యక్షత ద్వారా. ఇది మిద్యాను దేశంలో రెండవ 40 సంవత్సరంలో మోషేకు కలిగినటువంటి ప్రత్యక్షత. ఈ విషయాలను మనం చదువుతూ ఉన్నప్పుడు వెంటనే ఆ ప్రత్యక్షతకు మోషే లోబడటం, మరలా మోషే తన భార్యను తన ఇద్దరు కుమారులను తీసుకొని ఐగుప్తుకి తిరిగి ప్రయాణం అవటం అనేది మిద్యాను ఆ జీవితంలో జరిగినటువంటి 40 సంవత్సరములలో జరిగినటువంటి చరిత్ర ఇది. అక్కడ వరకు కూడా మిద్యానులో మోషే గడిపాడు. మిద్యానికి వచ్చిన తరువాత తనకి వివాహం జరగటం, మిద్యానులో గొర్రెలను మేపటం, అదే మిద్యాను దేశంలో మండుచున్నటువంటి పొద యొక్క ప్రత్యక్షత ద్వారా మోషే పిలువబడటం, అక్కడి నుంచి తన భార్యను ఇద్దరు కుమారులు తీసుకొని తిరిగి ఐగుప్తుకి తిరిగి ప్రయాణం అవటం అనేది రెండవ భాగంగా మనం చూస్తాము. ఇది మిద్యాను జీవితం. మొదటి జీవితం ఐగుప్తు జీవితం. అనగా ఫరో ఆ మోషేను బాలుడుగా ఉన్నప్పుడు ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా తాను స్వీకరించింది మొదలుకొని ఐగుప్తుడిని చంపి ఐగుప్తు దేశంలో నుంచి పారిపోయిన దినము వరకు 40 సంవత్సరాలు అది ఐగుప్తు జీవితం. ఇప్పుడు మిద్యాను జీవితం గురించి కూడా మీకు తెలియజేశాను. మూడవ భాగం ఎడారి జీవితం. మోషే జీవితంలో మూడవ జీవితం ఎడారి జీవితం లేక అరణ్యపు జీవితం మనకు కనబడుతుంది. ఆ మోషే ఐగుప్తుకి తిరిగి వెళ్ళిన తరువాత మోషేను నాయకుడిగా ప్రజలు అంగీకరించటం, తర్వాత ఫరోని ఎదుర్కొని ఇశ్రాయేలు ప్రజల్ని అక్కడి నుంచి ఐగుప్తు నుంచి బయటికి తీసుకొని వచ్చి ఎర్ర సముద్రమును దాటించి అరణ్యములో దరిదాపుగా 40 ఏళ్ళు వారిని నడిపించినటువంటి వాడిగా కనబడతాడు. ఇక ఆ నది దాటి అవతలికి వెళితే ఐగుప్తు దేశం, కనాను దేశం. ఈ కనాను దేశాన్ని మరి మోషే చూశాడు, కళ్ళతో చూశాడు. అక్కడ వరకు కూడా మోషే ఆ నెబో పర్వతం దగ్గర మరణించేంత వరకు కూడా మోషే ఎడారి జీవితంలో గడిపిన సంవత్సరాలు మొత్తం 40 సంవత్సరాలు. ఈ మూడు నలభైలు కలిపితే 120 సంవత్సరాలు. ఈ 120 సంవత్సరాలను మూడు భాగాలుగా చేసుకుంటే ప్రియులారా, మోషే జీవితంలో మనకి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాలు కనబడతాయి. మొదటి 40 సంవత్సరాలు ఐగుప్తు జీవితంలో గడిపాడు. రెండవ 40 సంవత్సరాలు మిద్యాను దేశంలో గడిపాడు. మూడవ 40 సంవత్సరములు అరణ్యములో ఎడారిలో గడిపాడు, ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా దైవజనుడిగా ఉండి. ఇది మోషే యొక్క జీవితంలో ఒక క్లుప్తమైనటువంటి చరిత్రగా మీ ముందుంచటం జరిగింది. మోషే జీవితాన్ని గురించి ఇంకా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. ఐగుప్తులోనికి వెళ్ళిన తరువాత మోషే ఏ విధంగా ఫరోని ఎదుర్కొన్నాడో అనే విషయాలు కూడా మరి ముందు ముందు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అదేమిటంటే, మోషే తన భార్య అయినటువంటి సిప్పోరాను, తన ఇద్దరు పిల్లలను తీసుకొని దేవుని యొక్క ప్రత్యక్షత మేరకు, దేవుని పిలుపు మేరకు ఐగుప్తు దేశమునకు తిరిగి వెళ్ళుచుండగా మోషేను యెహోవా చంపజూసెను అని వ్రాయబడింది. దేవుడు మోషేను చంపాలనుకున్నాడు. వెంటనే తన భార్య అయిన సిప్పోరా విషయాన్ని గ్రహించి తనకి సున్నతి చేసినట్లుగా, తన కుమారులకు సున్నతి చేసినట్లుగా, మోషేను బ్రతికించుకున్నట్లుగా రాయబడి ఉంటుంది. ఆ తర్వాత మోషేను చంపటం దేవుడు నివారించుకొనెను అనే మాట కూడా బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఎందుకు దేవుడు వెళ్ళమని, ఐగుప్తుకి వెళ్ళమని చెప్పింది దేవుడే, పిలిచింది దేవుడే. మరలా వెళుతున్నప్పుడు ఎందుకు మోషేను చంపాలని చూశాడు అంటే, ఇప్పుడు మోషే వెళుతుంది ఎక్కడికి? హెబ్రీ జనాంగంలోనికి వెళుతూ ఉన్నాడు. ఇప్పుడు మోషే హెబ్రీడే కానీ, హెబ్రీ యొక్క సంతతిలో ఉన్నటువంటి వాడే కానీ, హెబ్రీల యొక్క ఆ హెబ్రీ జనాంగము యొక్క విధి విధానాలను నెరవేర్చిన వాడిగా కనబడడు. ఎందుకంటే హెబ్రీలు వారు సున్నతిని ఆచరించేవారు, నిబంధన జనులు, నిబంధనను వారు నెరవేర్చాలి, దేవుని యొక్క జనాంగంగా వారు మార్చబడాలి అంటే వారు హెబ్రీ జనాంగానికి ప్రాముఖ్యంగా దేవుని నిబంధన ఏమిటంటే సున్నతి జరగటం. ఇప్పుడు ఆ విషయాన్ని గ్రహించి ఏ జనాంగంలోనికైతే మోషే వెళుతూ ఉన్నాడో ఆ జనాంగంలో తాను కలిసిపోవాలంటే తను కూడా సున్నతి జరగాలి. అది జరగాలి అనేటువంటి ఉద్దేశం సిప్పోరా గ్రహించింది. వెంటనే తన భర్తకి పదునైనటువంటి రాయి అక్కడ తీసుకుని సున్నతి చేసి అక్కడ పడవేసినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆమె తన పెనిమిటితో చెప్పిన మాట ఏమిటంటే, ఇప్పుడు నీవు రక్త సంబంధమైన నాకు భర్తవయ్యావు అని అంటది. రక్త సంబంధమైన పెనిమిటివయ్యావు అని అంటది. అంతకుముందు రక్త సంబంధం ఎబ్రీడే కానీ, హెబ్రీ సంతతిలో ఉన్నవాడే కానీ సున్నత అనేటువంటిది లేదు. అది ప్రియులారా నిబంధన జరిగించలేదు కాబట్టి ఇప్పుడు రక్త సంబంధమైన పెనిమిటిగా మారాడు. ఇది మోషే జీవితంలో మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం. అలా సున్నతి జరిగించినటువంటి తరువాత ప్రియులారా ఐగుప్తు దేశంలోనికి వెళ్ళి ఆ యొక్క హెబ్రీల యొక్క జనాంగములో మోషే కలిసిపోయాడు. వారు మోషేను నాయకుడిగా వారు అంగీకరించారు. ఈరోజు వీడియోలో మనం తెలుసుకున్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మోషే పేరుకు అర్థము, మోషే యొక్క తల్లిదండ్రులు, అమ్రాము యొక్క కుటుంబమును గురించినటువంటి ప్రత్యేకత, ఆ కుటుంబాన్ని ఇశ్రాయేలీయుల యొక్క విడుదల కొరకు దేవుడు ఏ విధంగా ప్రత్యేకించుకున్నాడు అనే విషయం, అలాగే మోషేకు నీళ్లకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం, అదేవిధంగా మోషే జీవితాన్ని మూడు భాగములుగా విభజిస్తే, మొదటి భాగం ఐగుప్తులోను, రెండవ భాగం మిద్యానులోను, మూడవ భాగం ఎడారిలోను గడిపినట్లుగా మనం చూస్తాం. ఈ మూడు భాగాలలో ఒక్కొక్క భాగానికి 40 సంవత్సరములు మనము చూడగా 120 సంవత్సరములు మోషే యొక్క జీవితం మనకి కనబడుతూ ఉంటుంది. మనం ముందు రాబోతున్న వీడియోలలో ఇంకా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మోషేను గురించి మనం తెలుసుకుందాం. నిర్గమకాండంలో ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం నేర్చుకుందాం. అంతవరకు ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. May God bless you. Amen. Amen.